నమస్తే దోస్తులు, ఇది చాలా బాధాకరమైన విషయము. ముచ్చటేందంటే కువైట్‌లో కల్తీ కల్లు తాగి పది మంది చనిపోయినట. అసలు కువైట్లో కళ్ళే నిషేధం తెలుసా? కళ్ళు దొరకదు. ఆ కళ్ళు తాగితే కూడా నువ్వు దొరికితే నీకు బెయిల్ కూడా రాదు, ఇల్లీగల్ అన్నట్ల. అయినా కానీ కొందరు ఇట్లా దొంగతనాలు తయారు చేస్తారట. గుడుంబ తెల్లగల్లు కూడా తయారు చేసి అక్కడ లేబర్ ఎవరైతే ఉంటారో వాళ్ళని టార్గెట్ చేసి అమ్ముతారు అన్నట్ల. నేను ముఖ్యంగా మన తెలుగు వాళ్ళకి ఎప్పటిదే చెప్తున్నా ఏంటంటే, మీకు గిన ఇట్లాంటి కళ్ళు అలవాటు ఉంటే వెంటనే బంద్ చేయండి. ఎందుకంటే ఇది బాగా డేంజరు, ప్రాణాలే పోతాయి. ఇలా రకరకాల కెమికల్ కలుపుతారట, ఓకేనా? మళ్ళా మిమ్మల్ని మీరు ఎన్నో కష్టాలు ఉంటేనే ఇక్కడ గల్ఫ్కి వచ్చి కష్టపడుతుండ్రు. మిమ్మల్ని నమ్ముకొని మీ ఫ్యామిలీ ఉన్నది, ఓకేనా? మీరు మర్చిపోకుండి. మీకు మీరు ఇట్లా కళ్ళు తాగి చనిపోతే మీ ఫ్యామిలీ రోడ్డున పడుతుంది. మీ ప్రాబ్లమ్స్ ఇంకా ఎక్కువ చేసినోడివి అవుతావు. నువ్వు పోయేటోడివి పోతావు, కానీ నీ ఫ్యామిలీని మొత్తం రోడ్డు మీద పెట్టిపోతావు, ఓకేనా? బంద్ చేసి మంచిగా మీ ఆరోగ్యాన్ని కాపాడుకోండి. ఇట్లాంటి కళ్ళు మాత్రం తాగకుండి. ఈ వీడియో అందరికీ షేర్ చేయండి గల్ఫ్లో ఉన్న వాళ్ళకు.